హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజైతే ఇన్స్టెంట్ దోస ఆవకాయ ఎలా పట్టాలో చూసేద్దామండి. ఇదైతే ఈరోజు మా హాస్టల్లో అమ్మమ్మ గారు పట్టారు. అమ్మమ్మ గారు పడితే ఎంతైనా రుచి చాలా బాగుంటుంది కదా, పెద్దవాళ్ళు పడితే, ఆవిడ పడితే చాలా బాగుంటుంది. అలానే అన్ని పర్ఫెక్ట్ కొలతలతో అయితే బాగా చెప్తారు ఆవిడ. అందుకని వీడియో తీసాం మీ అందరికీ చూయిద్దామని. ముందుగా అయితే దోసకాయలను తీసుకోవాలండి. ముక్కలు అయితే 2 కుంచాలండి. కుంచానికి 2 కేజీలు కదా, అలా అంటే 4 కేజీలు అనమాట. 2 కుంచాలు కేజీల లెక్కనైతే 4 కేజీల ముక్కలు. ముక్కల్ని ఈ విధంగా చిన్న సైజులో కట్ చేసుకుని బాగా ఆరపెట్టుకోవాలండి ఫ్యాన్ గాలి కింద. ఎందుకంటే దోసకాయలో తేమ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని ఈ విధంగా ఆరపెట్టుకోవాలి. అలానే చింతపండు కూడా 1 కేజీ గుజ్జు వచ్చేలాగా కేజీ తీసుకుని గుజ్జు మొత్తం అలా దగ్గరికి వచ్చేలాగా బాగా ఉడకబెట్టుకుని తీసుకోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బలు అర కేజీ తీసుకున్నాము. కారం 750 గ్రామ్స్, అలానే ఉప్పు 500 గ్రామ్స్ తీసుకోవాలి. ఇంకా ఆవాలు పావు కేజీ అవి పొడి ఆడేసుకోవాలండి. మెంతులు అయితే 25 గ్రామ్స్ తీసుకున్నారు, అవి యాడ్ చేయడమే. ఆవాలు మాత్రం ఒక్కటే ఆడారండి పొడిగా. ఒక పెద్ద గిన్నె తీసుకుని పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా దోస ముక్కల్ని వేసుకున్నారు. దాంట్లో కారం, ఆవుపిండి, చింతపండు గుజ్జు, వెల్లుల్లి రెబ్బలు, అలానే కొంచెం మెంతులు తీసుకున్నారు కదా, మెంతులు, ఇంకా సాల్ట్, తర్వాత ఆయిల్, ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అవి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటే కొంచెం ఆయిల్ ఇంకా పట్టుద్ది అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. థర్డ్ డే నుంచి ఇది చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్లీ నిల్వ 15 డేస్ మాత్రమే ఉంటుందండి. సో 15 రోజుల లోపే ఇది తినేయాలి. మ్యాక్సిమం మనం తినేస్తాంలేండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.